Hi friends, welcome to our channel JR Automobile and Tech. ఈరోజు మనం కియాలో బెస్ట్ మోడల్ చూద్దామండి. Kia very fantastic design, Kia Seltos. Kia Seltos 5 seater car. దీని లుక్ అయితే కనుక చాలా ప్రీమియం, ఎంటైర్ క్రోమ్ కోటింగ్తో డిజైన్ చేసిన మోడల్ అండి ఇది. ఎంటైర్ డిఫరెంట్ స్ట్రక్చర్, దాని ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ చాలా ప్రీమియం లుక్ అండి. దాని టచ్ స్క్రీన్, దాని ఇంటీరియర్ యొక్క స్పెసిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి చూడడానికి. దాని టచ్ స్క్రీన్ అయితే కనుక వైడ్ టచ్ స్క్రీన్ అండి, చాలా పెద్దది, చూడడానికి చాలా అట్రాక్టివ్గా చాలా ప్రీమియం లుక్ లాగా డిజైన్ చేశారు దాన్ని. టీకట్ స్టీరింగ్లో కూడా ఎంటైర్ క్రోమ్ ఫినిషింగ్ అనేది వాడారు, అందుకు చూడడానికి చాలా అట్రాక్షన్గా ఉంది. ఆటోమేటిక్ అండ్ మాన్యువల్ కూడా అవైలబిలిటీ ఉంటుంది దీంట్లో. బెస్ట్ ఫీచర్ అయినటువంటి దీంట్లో chrome finishing and 6 air bags and front ventilator seats అనేది కూడా డిజైన్ చేశారండి. చూడడానికి చాలా ప్రీమియం లుక్. కార్ తీసుకుని ప్లానింగ్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి సార్, దాని గురించి సజెస్ట్ చేసి అవకాశం ఉంది. Thank you for watching this video. Thank you. Please subscribe and share friends. Car planning ఉంటే కనుక డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది, మీరు తప్పనిసరిగా కాల్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. Please subscribe, please subscribe, share, like please.